హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు టొమాటో పుదీనా రైస్ చూపిస్తున్నా. నేను చాలా రకాల రైస్ చూపించిన, అయితే ఇది టొమాటో పుదీనా రైస్ అనమాట. మనం పుదీనా ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక మూడు కట్టలు తీసుకున్నా, టమాటా కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం రైస్ స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో ఆయిల్, నెయ్యి వేసుకోవాలి. మనము ఎప్పుడైనా సరే మనం ఏదైనా వంట చేయాలనుకుంటే అదే కరెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం నెయ్యిని వేసుకుందాం. నెయ్యి ఆయిల్ రెండు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు నెయ్యి ఆయిల్ రెండు వేసుకున్నా. నేను ఇక్కడ జీలకర్ర, చెక్క, ఇలాచి, లవంగ, ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. ఇవి వేసుకుందాం. ఇంకొంచెం కాగలేదు ఆయిల్. ఇప్పుడు వీటిని వేసుకుందాం. పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, ఇవి పెద్ద పెద్దగా ఉండాలి. ఇప్పుడు టమాటా కూడా పెద్దగా కట్ చేసుకున్నా. నేను ఒక నాలుగు తీసుకున్నా టమాటాలు. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడనేమో చెక్క, ధనియాలు, ఇలాచి అనమాట ఈ పౌడరు, అండ్ కొంచెం మిర్చి పౌడర్, సాల్ట్. ఓకే, ఇది బాగా ఉడకాలి. ఇంకోటి చెక్క, ధనియాలు, ఇలాచి పచ్చిగానే పట్టుకోవాలన్నమాట, ఏమి వే వేయించేది ఏం లేదు. ఇప్పుడు ఇందులో ఒక్క పిడికెడు కాజు వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. పుదీనా తర్వాత వేసుకుందాం.
ఇది ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఈ టమాటాలు ఉల్లిగడ్డలు ఇట్లుంటే సరిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించి పుదీనా వేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పుదీనా నేను కొంచెం ఎక్కువ తీసుకున్నా పుదీనా అయితే, ఎందుకంటే ఇది పుదీనా రైస్ కాబట్టి, టమాటా పుదీనా రైస్ కాబట్టి. ఇది ఒక్క నిమిషం ఇట్లా ఉడికిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి వెంబడే. ఓకే, దీనిలో ఇప్పుడు ఒకటికి ఒకటి సగం పోస్తున్నాను నేను వాటర్. ఓకేనా? ఇప్పుడు మనం ఉప్పు చూసుకోవాలి ఒకసారి, చూసుకొని ఇది మరిగించుకుందాం. నేను ఇక్కడ ఇంటి బియ్యాన్ని నానబెట్టుకున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు ఏ రైస్ అన్న వేసుకోవచ్చు, బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వాటరు మరిగిపోతున్నాయి మనకి. దీనిలో ఇప్పుడు మనము రైస్ని వేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసేసుకున్నా నేను. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి కలుపుకుందాం. మావి కొత్త బియ్యం కాబట్టి నేను ఒకటి బావు పోసిన అనమాట వాటరు. ఓసారి మెత్తగా అయిపోతుంది అందుకని. ఇది ఇంకా చిన్న మంట పైన పెట్టేసుకోవాలి, దమ్ముకు మంచిగా అయిపోతుంది. ఇప్పుడు దమ్ముకు పెట్టే ముందు నేను కొంచెం కొత్తిమీర పైన కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఓకే, మనకు టమాటా పుదీనా రైస్ రెడీ. ఇది మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి రైస్ని. మన యూట్యూబ్ ఛానల్లో చాలా రైస్ ఉన్నాయి, అందులో ఇదొక రైస్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.